హలో అందరికీ, నా పేరు కావ్య వనపల్లి, మీరు చూస్తున్నారు Panchatantra TV. తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఖ్యాతిని పాన్ వరల్డ్ కి తీసుకెళ్లిన సినిమా బాహుబలి. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన ఈ చిత్రం రెండు భాగాలుగా విడుదలై ప్రేక్షకుల అభినందనలతో పాటు విమర్శకుల ప్రశంసలు, అత్యధిక వసూళ్లు, ఎన్నో రికార్డులు సృష్టించింది. ముఖ్యంగా ఇందులోని పాత్రలు ప్రేక్షకుల మదిలో నిలిచిపోయాయి. బాహుబలిగా ప్రభాస్ నటన యావత్ సినీ అభిమానుల్ని ఆకట్టుకుంది. శివగామిగా రమ్యకృష్ణ, భల్లాలదేవగా రానా, దేవసేనగా అనుష్క, అవంతిగా తమన్నా, కట్టప్పగా సత్యరాజ్ ఇలా పాత్రలన్నీ చెరగని ముద్ర వేసుకున్నాయి. అలాగే ఈ చిత్రంలోని పాత్రలు విగ్రహాల రూపంలో కూడా అలరించాయి. అమరేంద్ర బాహుబలి పాత్రలో ప్రభాస్ మైనపు విగ్రహాన్ని ప్రముఖ మేడం టుస్సాడ్స్ లోని ఏర్పాటు చేశారు. అయితే తాజాగా మైసూర్లోని ఒక మ్యూజియంలో ఏర్పాటు చేసిన అమరేంద్ర బాహుబలి విగ్రహం వివాదమైంది. ఈ విగ్రహంపై చిత్ర నిర్మాతల్లో ఒకరైన శోభు యార్లగడ్డ అభ్యంతరం వ్యక్తం చేశారు. కారణం, ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి నిర్మాతల నుంచి అనుమతి తీసుకోకపోవడమే. మా అనుమతి లేకుండా విగ్రహాన్ని తయారు చేసి పెట్టారు. విగ్రహాన్ని తొలగించేలా తగిన చర్యలు తీసుకుంటామని ట్వీట్ చేశారు నిర్మాత శోభు. మరి వివాదంపై మ్యూజియం యాజమాన్యం ఎలా స్పందిస్తుందో చూడాలి. Thank you. Please subscribe to Panchatantra T V.